మీకండి అత్యంత బలాన్నిచ్చే ఆరు పండ్లు చెప్తానండి, జాగ్రత్తగా వినండి. మొదటిది అరటిపళ్ళండి. దీంట్లో న్యాచురల్ షుగర్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీకు చాలా క్విక్‌గా లాస్టింగ్ ఎనర్జీ వస్తదండి. ఇంకా దీంట్లో పొటాషియం ఎక్కువ ఉంటదండి. దానివల్ల మీ కండరాలు బాగా పనిచేసి మజిల్ క్రాంప్స్ కూడా తగ్గుతాయండి. ఇది ఎవరికి ఉపయోగం అంటే మీకు నీరసంగా ఉన్నా, మజిల్ వీక్‌నెస్ ఉన్నా, మీకేమన్నా పోస్ట్ ఇల్‌నెస్ రికవరీ అప్పుడు చాలా ఉపయోగపడుతుందండి. రెండు యాపిల్స్ అండి. యాపిల్స్‌లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఎక్కువ ఉంటదండి. దానివల్ల మీ బ్లడ్ షుగర్ షుగర్స్ గ్రాడ్యుయల్‌గా రిలీజ్ అయ్యి మీకు సస్టైన్ ఎనర్జీ వస్తదండి. సడెన్ ఎనర్జీ క్రాషెస్ ఉండవండి. ఇది ఎవరికి ఉపయోగం అంటే షుగర్ ఉన్న వాళ్ళకి, గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి, స్కూల్ పిల్లలకి చాలా ఉపయోగపడుద్దండి. మూడు ఖర్జూర పళ్ళండి. ఈ చిన్నగా ఉన్నా కూడా చాలా బలాన్ని ఇస్తాయండి. దీంట్లో ఐరన్, మెగ్నీషియము, న్యాచురల్ షుగర్స్ ఎక్కువ ఉంటాయండి. ఇవి మీ స్టామినా బూస్ట్ చేసి మీ నీరసాన్ని తగ్గిస్తాయండి. ఇది ఎవరికి ఉపయోగం అంటే మీకు బ్లడ్ తక్కువ ఉన్నా, ఆహ్, పోస్ట్ సర్జరీ రికవరీకి, ఎల్డర్లీ పేషెంట్స్‌కండి. నాలుగు బత్తాకాయలు. దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటదండి. దానివల్ల మీ ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవుద్దండి. ఇంకా దానివల్ల మీ బాడీలో ఐరన్ బాగా అబ్జార్ప్షన్ బాగా పెరుగుద్దండి. దీంట్లో ఉన్న హై వాటర్ కంటెంట్ మిమ్మల్ని హైడ్రేట్ చేసి ఫ్రెష్‌గా ఉండేస్తదండి. ఇది ఎవరికి ఉపయోగం అంటే మీకు ఇమ్యూనిటీ వీక్‌గా ఉన్న వాళ్ళకి, నీరసంగా ఉన్న, ఎండాకాలంలో నీరసంగా ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఐదు మామిడి పళ్ళండి. ఈ మామిడి పళ్ళనండి vitamin A, vitamin C, iron ఎక్కువగా ఉంటదండి. దానివల్ల మీ ఎనర్జీ బూస్ట్ అయ్యి మీ రక్తం పెరుగుద్దండి. మరియు డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుద్ది. ఇది ఎవరికి ఉపయోగం అంటే మీరు బరువు పెరుగుదాం అనుకున్న వాళ్ళకి, ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి, పేషెంట్లకి బాగా ఉపయోగపడుద్దండి. ఆరు దానిమ్మకాయలండి. ఇవి తింటేనండి మీ బ్లడ్ ఫ్లో ఇంప్రూవ్ అయ్యి మీ మజిల్స్‌కి ఆక్సిజన్ డెలివరీ బాగా పెరుగుద్దండి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్, నైట్రేట్స్ బాగా ఎక్కువ ఉంటుందండి. ఇది ఎవరికి ఉపయోగం అంటే అథ్లెట్స్‌కి, మీకు స్టామినా తక్కువ ఉన్నా, ఆడవారికి ఎక్కువ బ్లీడింగ్ అయిపోతున్నా ఇది చాలా ఉపయోగపడుద్దండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ పళ్ళు పళ్ళు కింద తినాలండి. మీరు పళ్ళు జ్యూసులు తాగకూడదు. మీరు కనుక దీన్ని ఫ్రూట్ జ్యూస్ కింద చేస్తే దాంట్లో ఫైబర్ అంతా పోద్దండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Kify Hospital channel follow అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.